గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
వర్షాలు పడి తెలంగాణ వాతావరణం చల్లగా మారిన రాష్ట్ర రాజకీయం మాత్రం ఒక్కసారిగా వేడెక్కింది. నిర్మల్ జిల్లా భైంసా పర్యటనలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైకి రాళ్లు దూసుకురావటం పొలిటికల్ హీట్ ను పెంచిందని చెప్పుకోవాలి. ఏపీలో దుమారం రేపినట్టే తెలంగాణలోనూ ప్రస్తుతం రాళ్ల దాడి దుమారం రేపుతోంది. గతంలో జై శ్రీరామ్ పదం అన్నం పెడుతుందా అంటూ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు నిరసనగా భైంసాలో హనుమాన్ దీక్ష పరులు ఆందోళనకు దిగారు. కేటీఆర్ మీటింగ్ జరుగుతున్న ప్రదేశానికి వచ్చి నిరసన తెలిపారు. అక్కడితో ఆగకుండా ఆయన ప్రసంగానికి అడ్డు తగులుతూ రాళ్లు రువ్వారు. కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. రాళ్ల దాడితో కేటీఆర్ ఒక్కసారిగా అసహనానికి లోనయ్యారు. అక్కడున్న పోలీసులపై ఫైర్ అయ్యారు. పోలీసులు డ్యూటీలో లేరా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాముడి భక్తులు ఇలాగే ఉంటారా? రాముడు మిమ్మల్ని రాళ్లు రువ్వమని చెప్పాడా అంటూ కేటీఆర్ కామెంట్స్ చేశారు. ఈ నిరసనల మధ్య కేటీఆర్ ప్రసంగం కొనసాగింది.
పదేళ్లు పనిచేసిన తర్వాత పదేళ్లు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని. రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు. చిల్లర కథలు చేయకండి, మీ ప్రచారం మీరు చేసుకోండి, చిల్లర కథలు చేయకండి, చిల్లర కథలు చేయకండి. తమ్ముడు తింటారు. పోలీసులు ఉన్నారా? పోలీసులు ఉన్నారా? చచ్చిపోయినరా? ఏమయ్యా పోలీసులు డ్యూటీ చేస్తలేదా? దమ్ము లేదా?
ఆపై పోలీసులు కలుగ చేసుకుని ఆందోళనకారులను పంపించే ప్రయత్నం చేయగా హనుమాన్ స్వాములకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చివరకు వారు వెళ్లిపోయాక కేటీఆర్ రోడ్ షో కొనసాగించారు. ఈ ఘటనపై కేటీఆర్ ఎక్స్ ద్వారా స్పందించారు. బీజేపీ గూండాలు నాపై చేసిన రాళ్ల దాడి ఘటన తర్వాత నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. భైంసా రోడ్ షోలో జరిగిన ఘటనలో నాకేమైనా జరిగిందేమో అని చాలా మంది ఆందోళన చెందుతున్నారు. నాకు ఏ గాయాలు అవ్వలేదు, చాలా బాగున్నాను, ఈ గూండాలపై పోరాటాన్ని కొనసాగిస్తాను అని కేటీఆర్ పోస్టు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.